Welcome to Suman T V. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వరలక్ష్మి వ్రతం పర్వదిన శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో ప్రతి ఇల్లాలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురుచూసే వరలక్ష్మి వ్రతం రానే వచ్చింది. మన తెలుగింటి ఆడపడుచులకు ఎంతో ఇష్టమైన ఈ వ్రతాన్ని అందరూ ఆచరించి ఆ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొందాలని ఆశిస్తున్నాం. ఇక ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతం చేయడం ఎప్పటినుండో వస్తున్న ఆనవాయితీ. ఈరోజు అష్టైశ్వర్యాలకు శ్రీ సంపదలకు నెలవైన అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. అనుకోని పరిస్థితుల్లో ఈరోజు వ్రతం చేయడం కుదరని వారు శ్రావణ మాసంలోని ఏదో ఓ శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కానీ ఈ మాసంలోని మొదటి శుక్రవారమే ఈ వ్రతం చేయడం ఉత్తమం. వరలక్ష్మి వ్రతాన్ని కేవలం మన తెలుగువారే కాకుండా కన్నడ, తమిళనాడు ప్రాంతంలోని ప్రజలు కూడా చాలా వైభవంగా చేసుకుంటారు. ఈ వ్రతాన్ని కులాలకు, వర్ణాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అందువల్లే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఈ వ్రతాన్ని వైభవంగా జరుపుకుంటారు. ఈ వ్రతానికి కావలసిన వాటిలో ముఖ్యమైంది భక్తి, నమ్మకం. ఈ రెండు ఉంటేనే మనం చేసే ఈ వ్రతం సంపూర్ణమవుతుంది. అలాగే ఈ వ్రతం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందుగా పూజా స్థలం శుభ్రం చేసి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై తమలపాకు వక్క ఉంచి పచ్చిబియ్యం పోసి అమ్మవారిని దానిపై కూర్చోబెట్టాలి. అమ్మవారి రూపు లేదా కొబ్బరికాయతో కాని అమ్మవారిని సిద్ధం చేసుకుని అలంకరించాలి. కలసం మన వీలును బట్టి రాగి లేదా వెండి చెంబు తీసుకుని అందులో పసుపు, నాణాలు, తమలపాకు వక్క వేసి దానిపై పసుపు కుంకుమ పూసిన కొబ్బరికాయను పెట్టాలి. కొబ్బరికాయకు అమ్మవారి రూపును దారంతో జారిపోకుండా కట్టాలి. జాకెట్ ముక్కతో గాని ఏదైనా కొత్త వస్త్రంతో కాని కుచ్చిళ్లు పోసి కలసానికి చీర కట్టాలి. నగలు పువ్వులు పెట్టి చక్కగా అలంకరించాలి. అమ్మవారి పూజలో పూలది ముఖ్యమైన స్థానం కాబట్టి అమ్మవారి పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగంటే చాలా ఇష్టం కాబట్టి. ఇవే కాక కలువలు కూడా ఉండి తీరాలి. వరలక్ష్మి వ్రతం చేసే ఇల్లాలు శుచిగా స్నానం చేసి ముందే నైవేద్యం చేసుకుని ఉంచుకోవాలి. అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం అంటే ఎంతో ప్రీతి. అలాగే పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నం, గారెలు ఇలా ఎవరి శక్తికి తగ్గట్టు వారు అమ్మవారికి నైవేద్యం చేసుకోవచ్చు. ఈ శుక్రవారం బంగారం కొని అమ్మవారికి పెడితే చాలా మంచిది. పూర్వకాలంలో అయితే ప్రతి వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీ కాసులు కొన్ని కొని కొన్ని సంవత్సరాల తర్వాత అలా కొన్న వాటితో కాసుల పేరు చేయించుకునేవారు. ఇక పూజలో ముందుగా పసుపుతో వినాయకుని చేసి బొట్టు పెట్టాలి. అమ్మవారి ముందు తమలపాకు వక్క పెట్టి గణపతిని అందులో పెట్టాలి. ముందు గణపతి పూజ చేసిన తరువాతే వ్రతం మొదలు పెట్టాలి. వరలక్ష్మి వ్రత విధానం, వ్రత కథలు సరిగా తెలియని వారి కోసం పుస్తకాలు సీడీల రూపంలో మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. అందులో చెప్పినట్టు చేసి కథ చదువుకుని అక్షతలు తలపై చల్లుకుని అమ్మవారికి హారతి ఇచ్చి వరలక్ష్మి పూజ ముగించొచ్చు. ఆ తరువాత సాయంత్రం ముత్తైదువులను పిలిచి ప్రసాదం, తాంబూలం, పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. వారి వారి స్తోమతకు తగ్గట్టుగా జాకెట్ ముక్క, రెండు మట్టి గాజులు, పసుపు కుంకుమ, పళ్ళు, పువ్వులు, ఆకు వక్క పెట్టి తాంబూలం ఇవ్వాలి. ఇలా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే నాటి నుండి అష్టైశ్వర్యాలు మీ వెంటే ఉంటాయి.